వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న రోజులు వైసీపీలో ఉన్నటువంటి చాలామంది మహిళా నాయకురాళ్ళు పదవులు అనుభవించారు. జగన్మోహన్ రెడ్డితో ఫోటోలు దిగి వాటిని సెల్ఫీలుగా ఉంచుకోవడానికి లేకపోతే డీపీలుగా ఉంచుకోవడానికి తెగ ఆరాటపడేవాళ్ళు. అయితే ఇవాళ మనం గమనించినట్లయితే ఆ పరిస్థితి గమనించడం లేదు. ఏ మహిళా నాయకురాలి స్టేటస్లు కానీ లేకపోతే ఏ మహిళా నాయకురాలి డీపీ చూసినా కానీ జగన్మోహన్ రెడ్డితో వాళ్ళు దిగిన ఫోటో కనిపించడం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డితో వాళ్ళకి సంబంధాలు ఉన్నాయని కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ఇంకా అభిమానిస్తున్నారని కానీ తెలిస్తే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో అనేటువంటి భయంతో ఆ మహిళా నాయకురాలంతా చడీ చప్పుడు లేకుండా ఎక్కడున్నారో తెలియకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. అంటే ఇట్లాంటి నాయకురాలన జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేశారనేది ఇప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న మొన్న కాకుండా చిలకలూరుపేటకు చెందినటువంటి పెద్దిరెడ్డి సుధారెడ్డి గారు ఎట్లాంటి లాభాపేక్ష లేకుండా లేకపోతే ఎట్లాంటి పదవులు నాశించకుండా నిస్వార్థంగా కేవలం వైసీపీ మీద జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ప్రేమతో వైసీపీ కోసం పనిచేశారు. ఆ తర్వాత పార్టీ ఓడిపోవడంతో వాళ్ళ మీద కేసులు రావడంతో వాళ్ళు జైలు శిక్ష అనుభవించి 50 రోజుల తర్వాత ఇప్పుడు బయటకు వస్తున్నారు. మరి పదవులు అనుభవించినటువంటి నాయకులు మాత్రం ఎక్కడున్నారో తెలియట్లేదు. ఏ పదవులు అనుభవించకుండా నిస్వార్థంగా పార్టీకి పనిచేసినటువంటి సుధారాణి లాంటి చాలామంది ఇవాళ కేసులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డిని గుడ్డిగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ పదవులు అనుభవించినటువంటి నాయకురాళ్ళు మాత్రం ఎక్కడున్నారో కనిపించడం లేదు. కేవలం వేళ్ల మీద లెక్క పెట్టగలిగినంత మంది నాయకులు మాత్రమే ఇవాళ వైసీపీ తరపున మాట్లాడుతున్నారు. కానీ పదవులు అనుభవించినటువంటి నాయకురాళ్ళు మాత్రం ఎక్కడున్నారో ఎవరికి అంతు చిక్కడం లేదు. నిన్నగాక మొన్న గమనించాం, వాసిరెడ్డి పద్మ గారు ఇప్పుడు కూటమి ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారో ఆ తర్వాత వెంటనే ప్లేట్ ఫిరాయించి కూటమి ప్రభుత్వంలోకి జంప్ అయిపోయారు. అంటే ఇప్పుడు ఆమె మొన్నటి వరకు పదవులు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి జై అన్నారు. కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత టీడీపీలోకి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డిని చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మన పర అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఆ వాళ్ళ భజన చేస్తున్న ప్రతి వాళ్ళకి పదవులు ఇచ్చారు. ఇవాళ భజన బ్యాచ్ అంతా కూడా ఎప్పుడైతే వైసీపీ ఓడిపోయిందో ఆ వెంటనే ఫ్లేట్ ఫిరాయించి అటు కూటమిలోకి వెళ్ళిపోయారు. అంటే ఇట్లాంటి నాయకులు లేదా నాయకురాళ్ళ వల్ల వైసీపీకి లాభం చేయకపోగా నష్టం ఎక్కువ జరుగుతుంది. అంటే మొన్నటి వరకు జగన్తో సన్నిహితంగా ఉంటూ పదవులు అనుభవించినటువంటి నాయకురాళ్ళు బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డిని అమ్మనాబూతులు తిడుతుంటే అది కూటమికి సమ్మగా ఉంటుంది, ప్రజలు కూడా ఎంతో కొంత నమ్మేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి పదవులు ఇస్తున్నప్పుడు జాగ్రత్తగా ఎవరైతే నిస్వార్థంగా పనిచేస్తున్నారు, ఎవరైతే పార్టీ తరపున పనిచేస్తున్నారో, అంటే తమ సొంత లాభాలు కాకుండా పార్టీని ఏ విధంగా అయితే పైకి తేవాలనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళని గుర్తించి పదవులు ఇస్తే వైసీపీకి కొంత మేలు జరుగుతుంది. కానీ కేవలం భజన చేసే బ్యాచ్ల్ని ఎంకరేజ్ చేస్తే పార్టీ ఇట్లాంటి గడ్డు పరిస్థితులను పార్టీ ఇట్లాంటి గడ్డు పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వైసీపీ అధిష్టానం ఇప్పటికైనా మేల్కొని సరైనటువంటి కోఆర్డినేటర్లను నియమించుకోవటం, సరైనటువంటి నాయకులను లేదా నాయకురాలను ఎంచుకోవటం, సరైనటువంటి వ్యక్తులకి పార్టీ పదవులను ఇవ్వటం, సరైనటువంటి వ్యక్తులకి ఎమ్మెల్యే లేదా ఎంపీ సీట్లు ఇవ్వటం అనేది ఇప్పటి నుంచే చేయాల్సినటువంటి పని. ఎవరైతే పార్టీ తరపున బాగా కష్టపడుతున్నారో, ఎవరైతే పార్టీని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలుగుతున్నారో అట్లాంటి వాళ్ళని గుర్తించి అట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. కానీ కేవలం కులం మతం ఆధారంగా లేకపోతే కమ్యూనిటీని ఆధారంగా చేసుకుని పదవులు ఇవ్వటమో లేకపోతే ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడమో చేస్తే వైసీపీకి 2024లో పట్టినటువంటి గతే మళ్ళీ పడుతుంది. కాబట్టి కులం మతం లేకుండా ఎవరైతే సమర్థవంతంగా పనిచేస్తారో, లేకపోతే ఎవరైతే సమర్థవంతమైనటువంటి నాయకుడు ఉన్నారో, లేకపోతే ఎవరైతే ప్రజల తరపున పనిచేయగలుగుతారో అట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వైసీపీ బాగుపడుతుంది. కానీ కేవలం అర్హత లేకపోయినా కులాన్నో లేకపోతే మతాన్ని అడ్డ పెట్టుకుని సీట్ ఇస్తే మాత్రం వైసీపీ ఇప్పట్లాగే మళ్ళీ దారుణంగా దెబ్బతినాల్సి వస్తుంది. గతంలో గుంటూరు జిల్లాలో చాలామంది మహిళా నాయకురాలు వైసీపీతో సన్నిహితంగా ఉంటూ జగనన్న అన్నాన్ని సంబోధిస్తూ ఆయన ఫోటోలు తీసుకొని చాలా హంగామా చేసేవాళ్ళు. ఇవాళ అట్లాంటి నాయకులంతా ఏమైపోయారో జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి గుర్తిస్తే బాగుంటుంది. కాబట్టి సరైనటువంటి నాయకుడిని ఎన్నుకోండి, కులం మతం అనే సంగతి పక్కన పెట్టండి, సమర్థవంతమైనటువంటి నాయకుడిని ముందుకు తీసుకురండి, సమర్థవంతమైనటువంటి నాయకుడికి పదవులు ఇవ్వండి, ఎవరికి అబ్జెక్షన్ ఉండదు. అంతేగాని అసమర్థులైనటువంటి నాయకులను కేవలం కులం పేరు చెప్పో మతం పేరు చెప్పో లేకపోతే రెడ్డి అనో చెప్పి తీసుకొస్తే మాత్రం రాజకీయంగా కోలుకోలేని దెబ్బ తగులుతుంది. కాబట్టి పార్టీ తరఫున నిష్పక్షపాతంగా ఏమీ ఆశించకుండా పనిచేసే వాళ్ళని గుర్తించండి. సుధారాణి లాంటి వాళ్ళకి మీరు కొంత, అంటే ఇప్పుడే కేసులో ఉన్న వాళ్ళకి పార్టీ తరఫున మీరు చేయగలిగినటువంటి సహాయం చేయండి. అంటే కొంతమంది లాయర్లను పెట్టుకోగలిగేటువంటి స్థితిలో కూడా లేరు. అట్లాంటి వాళ్ళని మీరు కొద్దిగా మీ పార్టీ తరఫున సహాయం చేయండి. అట్లాంటి వాళ్ళు వాళ్ళ బతుకుల్ని ఫలంగా పెట్టి మీ పార్టీ తరఫున పనిచేశారు. ఇవాళ వాళ్ళు కోర్టు కేసులను ఎదుర్కొంటున్నారు, వాళ్ళ జీవన భృతిని కోల్పోయారు. వాళ్ళు బయటకు వస్తే కూడా ఇప్పుడు ఏం చేయాలన్నా కూడా వాళ్ళ మీద కేసులు ఉంటాయి. కాబట్టి అట్లాంటి వాళ్ళని ముందు ఆదుకోండి, అట్లాంటి వాళ్ళకి ఏదో ఒక జీవనోపాధి చూపించండి. అట్లాంటి వాళ్ళని అంటే పార్టీని నమ్ముకొని నిజాయితీగా పనిచేసిన వాళ్ళకి మీ వైపు నుంచి సహాయం చేయండి, వాళ్ళ కుటుంబాలు నిలబడేలాగా చేయండి. దానివల్ల రేపు ఎవరైనా కార్యకర్త ముందుకొచ్చి మరింత గట్టిగా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది.